Sadhguru Pulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయ స్నేహితులందరికీ నా యొక్క నమస్కారములు. సద్గురు పరమహంస పూలాజీ బాబా గారి ఆత్మజ్ఞానం. ఎల్లప్పుడూ సత్యమే జయిస్తుంది, అసత్య మార్గం మాత్రం కాదు. ఈ సత్య మార్గము ద్వారా దైవిక మార్గం వ్యాపించి ఉంది. అంటే ఎవరికైతే కోరికలు సంపూర్ణంగా నెరవేరుతాయో వారు మానవ జీవితంలో అత్యున్నత స్థానం చేరుకుంటారు. సత్యానికి ఏనాడు పరాజయము ఉండదు. ఎవరికైతే మనసులో దురాశ ఉందో అప్పుడు ఎంత సులువైన మార్గం దొరికినా కూడా వారు సఫలీకృతం అవ్వరు. మనం కనుక ఇతరుల నుంచి ఆశించినట్లయితే వారు తమ బాధ్యతలను మర్చిపోకూడదని ముందు మనమే వారికి ఉదాహరణగా నిలవాలి. మనము మన బాధ్యతలను మర్చిపోకుండా ఉండాలి. ఇక అది మన దృష్టిలో ఎంత చిన్న విషయమైనా కావచ్చు. మనసులో దయ, కరుణ నింపుకుంటే అప్పుడు ఏ జీవిని చూసినా భయం వేయదు. మన మనసులో దేవుడి నామం నిండి ఉండాలి. ఆయన భక్తికి, విశ్వాసానికి, దయ మరియు కరుణకి ప్రతీక. ఇంకా మనకు భయం ఎలా వేస్తుంది? మనసులోకి భక్తి వచ్చింది, భయము పారిపోయింది. భయము మనసులో ఎన్నాళ్ళ నుంచో పెరుగుతుంది. ఇది కూడా చిన్నది పెద్దది అనేది ఉండదు. పెద్దది ఏంటంటే అహంకారం. ఒకవేళ మనిషి అహంకారాన్ని, కోపాన్ని వదిలి ఎవరి పనులు వారు చేసుకుంటే అప్పుడు ఈ ప్రపంచంలో ఎన్నో విధాలైన వాటికవి అంతరించిపోతాయి. సహజంగానే మనుషుల్ని బాహ్య సౌందర్యం ఆకర్షిస్తుంది. కానీ లోపల ఎంత విషయవాసనలు నిండి ఉన్నాయో అది ఎవ్వరికీ తెలియదు. దేవుడు అందరికీ సమయానికి జాగ్రత్త పడే సద్బుద్ధిని ఇవ్వాలి. ఎవరి హృదయంలో హరి కొలువుంటాడో వారు ఎన్ని కష్టాలు, సమస్యలు ఉన్నా ఒక్క సముద్రపాలతో వారి కష్టాలన్నీ కొట్టుకుపోతాయి. ఇంకా శ్రద్ధ, ఓపికతో ఉంటే చాలు.
ప్రతి మనిషి సమర్థుడే, కానీ తను చేసిన తప్పుల్ని సరిచేసుకోవడానికి ఎంత ప్రయత్నిస్తుంటాడో దాన్ని బట్టే ఆ మనిషి యొక్క గుణగణాలు అర్థం అవుతాయి. ప్రతి మనిషిలోనూ మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు ఉంటాయి. మంచి గుణాలు మనకి చుట్టుప్రక్కల వారికి సంతోషాన్ని కలిగిస్తాయి. ఇక చెడు గుణాలు మనకి, మన వాళ్ళకి, మన సంతోషాలని దూరం చేస్తాయి. అందువల్ల మనం వాటిని నాశనం చేయాల్సి ఉంటుంది. మనకు తెలిసింది ఇదే, మనిషి మాట్లాడే మాటల వాటికి అనుగుణంగా ఆ కార్యాలు ఉండాల్సి ఉంటుంది. లోకంలో ఎందరో ఉంటారు, వాళ్ళు శ్లోకాలను మంత్రాలను కంఠస్థం అయితే చేస్తారు, కానీ వాటి సారం అర్థం చేసుకోరు. శ్లోకాలు భజనలను లోని నిగూఢ జ్ఞానాన్ని అర్థం చేసుకోరు. మంత్రాల్లోని, భజనల్లోని, శ్లోకాల్లోని పరమార్థాన్ని వాళ్ళు జీవితానికి అన్వయించుకోరు. శాస్త్రాలని, ధర్మగ్రంథాలను వట్టిగా చదివేసి వాటి అర్థం తెలుసుకోకుండా కంఠస్థం చేయడం అనేది ఎలాగంటే చేనులోకి విత్తనాలు నాటకుండా పంట కోసుకోవడం లాంటి ఆశపడటం వంటిది అని బాబాగారు భక్తజనులకు బోధిస్తారు. అందుకే ధ్యాన సాధన చేసి మీ ఆత్మను మీరు దర్శించండి, అప్పుడే మీలో జ్ఞానం ఉదయిస్తుంది. జై సద్గురు పూలాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.